సంగారెడ్డిలో క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకుని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సహకారంతో నియోజకవర్గంలోని మూడు వందల ఇరవై ఐదు చర్చిలకు క్రిస్మస్ కేకుల పంపిణీ కార్యక్రమం నిర్వహించామని టీపీసీసీ కార్యదర్శి మాజీ గ్రంథాలయ చైర్మన్ తోపాజీ అనంతకృష్ణ తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి ప్రతి సంవత్సరం లాగానే సంగారెడ్డి నియోజకవర్గంలోని రెండు మున్సిపాలిటీలు నాలుగు మండలాలలోని అన్ని చర్చిలకు కేకుల పంపిణీ చేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు పట్టణ నాయకులు శ్రీహరి సుధాకర్ క్రైస్తవ సంఘం నాయకులు డాక్టర్ మధు సునీల్ ప్రవీణ్ చర్చ్ ఫాదర్స్ మరియు సిఎస్ఐ చర్చ్ ముఖ్య సభ్యులు కాంగ్రెస్ పార్టీ మండల పట్టణ ప్రెసిడెంట్లు నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు నమ్మకము గల తండ్రి దైగల రాజ కృపగలిగిన తండ్రి మహోన్నతుడ వేలాది స్తోత్రములు తండ్రి ఈ రోజునైనా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వారు అయ్యి పరిచయను సంఘాలను ప్రేమించి ఆశీర్వదించి నైనా మీరు జ్ఞాపకం చేసుకుని ఈరోజు ప్రారంభించిన కార్యమును బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి నీ పరిచయను ప్రేమించారు అయ్యని నీ జన్మదిన సందర్భంగా ఈ లోకానికి నువ్వు శరీర అయ్యా దిగి వచ్చిన సందర్భముగా నేను మరి చర్చలన్నిటికీ కూడా కేసు నోటీస్ చేస్తుండగా అయ్యా మరి ఆశీర్వదించి దీవించి సంయోచితమైన జ్ఞానము నుంచి కార్యమును సమాధానకరంగా జరిగించండి అయ్యా వారి ప్రభుత్వాన్ని కూడా దీవించి ఆశీర్వదించి దేశంలో ఉన్నత స్థానంలో నిలబెట్టి అయ్య వారి పరిపాలన వర్దిలినట్లుగా చేయమని ప్రార్థిస్తున్నాం గర్విష్ఠులను పడద్రోసి దీనిలో సింహాసనం మీద కూర్చుండబెట్టి వర్ధిల్లినట్లుగా చేయగలిగిన దేవుడవయ్య అన్ని కాలాలలో అన్ని యుగాలలోను అన్ని తరములలోను వీరి ప్రభుత్వములు వర్ధిల్లినట్లుగా చేయమని ప్రార్థిస్తున్నాను జగ్గారెడ్డి గారికి తన వారికి కుటుంబానికి వారి పాలనలో కూడా ఆశీర్వాదాన్ని దయచేయమని మరి విశేషంగా కా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా దీవించి ఆశీర్వదించి నడిపించి మైమ తెచ్చుకోమని నీ ఉద్దేశాల ఆలోచనలన్నీ కూడా జరిగించి నెరవేర్చమని ఏసు నామంలో ప్రార్థించి వేడుకొని మన పర్మ తండ్రి అయిన దేవుని ప్రేమ ప్రభు రక్షకుడు క్రీస్తు వారి కృప పరిశుద్ధార్థులకు అన్ని సహవాసము ఆయన దేవైన ఆశీర్వాదాలు క్రిస్మస్ యొక్క సంతోష ఆనందాలు మరి ముఖ్యంగా కేక్ స్పాన్సర్ చేసిన జగ్గరైన వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ఇక్కడ కూడి వచ్చిన బిడ్డలందరికీ దైవ సేవకులపూ సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం దీవించి కేంద్రమైనటువంటి సంగారెడ్డి పట్టణంలో క్రిస్టమస్ సందర్భంగా మా నాయకుడు జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో క్రిస్టమస్ సందర్భంగా ఈరోజు అన్ని చర్చలకు సుమారు సంగారెడ్డి నియోజకవర్గంలో మూడు వందల పై చిలుకు ఉన్న చర్చిలందరికీ కూడా కేక్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం దీని సందర్ సందర్భంగా క్రైస్తవ సోదర సోదరి మనకు తెలియపరచడం ఏమనగా అందరు కూడా ఆరోగ్యాలతో నుండి యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆశీర్వాదాలు పొండి సుఖ సంతోషాలతో పొండి ఈ సంవత్సరం అంతా ఆరోగ్యాలు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ మరి మరి మీరు మీరు ఇస్తున్న ఈ క్రైస్తవ సోదరులు ఇస్తున్న బూస్ట్ అనుకోండి మీ యొక్క మీ మీ యొక్క అనురాగం అనుకోండి మా నాయకుడిపై ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జగ్గారెడ్డి గారికి మనసారా కోరుకుంటున్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న యునైటెడ్ చర్చ్ ఫోరమే కాకుండా సిఎస్ఐ చర్చ్ ఫోరం కాకుండా అందరూ క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు ఈరోజు సంగారెడ్డి పట్టణంలో నియోజకవర్గంలో ఉన్న సుమారు మూడు వందల ఇరవై చర్చిలకి జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో క్రైస్తవ సోదర సోదరు క్రైస్తవ సోదరులకు సంబంధించిన క్రిస్టమస్ పండగ సందర్భం పురస్కరించుకొని వారికి సోదర సోదర మనందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ వారందరికీ కూడా ఈరోజు అన్ని అన్ని చర్చలకు కేక్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది మరి అందరి అయ్యగారులకి మా యొక్క వినపం ఈ యొక్క కేక్ ద్వారా ప్రజలందరికీ సమాచారం అందించి అందరు కూడా సోద క్రైస్తవ సోదరులే కాకుండా దేశ ప్రజలందరూ కూడా ఈ క్రిస్టమస్ సందర్భంగా సుఖ శాంత శాంతితో ఉండాలని చెప్పి ఆయుర ఆరోగ్యంతో ఉండాలని చెప్పి ఆ ప్రభును ప్రభును దీవించాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాలన్నీ కూడా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్మల జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం చేస్తున్నాం వారికి వారి కుటుంబానికి అందరు అందరికీ ఆ ప్రభు దీవెల్ని అందించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం ఈరోజు ఈ ఈ ఈ సమావేశంలో చాలామంది చర్చలు అయ్యగారు వచ్చారు ఫాదర్లు వచ్చిండ్రు క్రైస్తవ సోదరు గారు వచ్చిండ్రు వారికి కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం ఈ ఈరోజు ఈ శుభ సందర్భంగా మన కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారైన జగ్గారెడ్డి గారు అంతేగాక మన ఐఐసి చైర్మన్ గారు నిమ్మల జగ్గారెడ్డి గారు వారి ఆదేశ ఆదేశానుసారతంతో ఆధ్వర్యంలో మన తూపా జనంద కిషన్ గారు పర్యవేక్షణలో ఈ యొక్క క్రిస్మస్ కేకులు గత ఇరవై సంవత్సరాల నుంచి టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు అప్పటి నుంచి ఇప్పటివరకు నియోజక నియోజకవర్గంలో ఎన్నైతే చర్చిలు మూడు వందల పైచికులు చర్చిలు ఏవైతే ఉన్నాయో ఆ చర్చ్లు అన్నిటికీ క్రిస్మస్ సందర్భంగా ఆయన కానుకగా క్రిస్మస్ గ్రీటింగ్స్ తెలుపుతూ ఆయన కేక్స్ను అందరికీ నియోజకవర్గంలోని అందరికీ క్రైస్తవ అన్ని ఈ చర్చిలకు పంచడం జరుగుతుంది ఈ యొక్క శుభ సూచన సందర్భంగా ఈ యొక్క ఈరోజు ఈ యొక్క చర్చ్లో గుమి క్రిస్టియన్ ఫోరం థౌడ్ నుంచి ప్లస్ యునైటెడ్ క్రిస్టియన్ యూత్ ఫోరం తరఫు నుంచి మన సిఎస్ హెచ్ఎస్ నుంచి ఆల్ డినామినేషన్ నుంచి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ప్రారంభిస్తూ ఇక్కడ నుంచి ఈ చర్చిలు మండల వాళ్ళ ఈ చర్చి పంపించడం జరుగుతుంది కాబట్టి ఈ శుభ సందర్భంగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు ముందస్తు అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు మరి ఈ రీతిగా మూడు వందల మూడు వందల ఇరవై చర్చి కేకులు పంపిణీ చేయడం చాలా సంతోషకర విషయం దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఇది కేక్ పంపిణీ జరుగుతూ ఉంది మరి మా జగ్గిరెడ్డి సార్ దేవుడు ఆశ్రయించాలని ఆరతిగానే బిడ్డను ఆశ్రయించాలని బిడ్డను తన కుమార్తెను కుమారుని ఆశ్రయించాలని కోరుకుంటా ఉన్నాం తను చేస్తున్న సేవను బట్టి వందనాలు తెలియజేస్తాం మరొకసారి క్రైస్తవ సోదరులకు పాస్టర్లకు అందరూ కూడా మరొకసారి జగరెడ్డి గారి పేరున మీకు అందంగా తెలుస్తూ ఉన్నాను ఈ కేక్ను పంపి కార్యక్రమంలో పాల్గొన్న పది బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోవాలని మరొకసారి ప్రభా ఇస్తామని వివాదంలో తెలుస్తూ మరొకసారి అన్ని దీవెనలు జగరెడ్డిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను క్రిస్మస్ క్రిస్క జన్మదిన సందర్భంగా మన క్రైస్తవ సోదరులను తంగారెడ్డిలో ఉన్న క్రిస్టియన్ ప్రతి ఒక్కరిని జగరెడ్డి గారు ప్రేమించి జగరెడ్డి గారి కుటుంబం తరఫున అందరికీ కేకు డిస్ట్రిబ్యూషన్ చేసినందుకు Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.